హాయ్ గైస్, ఈరోజు మేము మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. ఎందుకంటే సీత్ల అన్నమాట, సీత్ల ఫెస్టివల్. బోనాలు అంటే సీత్ల బోనాలు లాగానే ఉంటది. మేము ఎట్లా చేస్తాం, ఎట్లా సెలబ్రేట్ మేము చేస్తాము చూసేయండి.
ఓకే.
హాయ్ చెప్పండి. హాయ్. అక్కడ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయిందంట, మేమే లేట్. అండ్ ఇక్కడ బాగుంటది వ్యూ, చాలా బాగుంటది మా విలేజ్ సైడ్. కొండలు, అంత నేచర్ ఇది అస్సలు. గుట్టలు, ఫోటో ఎప్పుడు ఫోటో పిచ్చి. ఇక్కడ అందరు అమ్మాయిలు. అయిపోయింది ఇక్కడ ప్రోగ్రామ్ ఆల్రెడీ అయిపోయింది.
అందరి ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకొని అమ్మవారి దగ్గర తీసుకుపోతాము. ఇదేంటంటే జొన్నలు ఉడకపెట్టి అందులో కాయిన్స్ ఇంకా ఎండుమిర్చి ప్రిపేర్ చేసుకొని ఇలా అందరం కలిసి వెళ్తాం అమ్మవారి దగ్గరికి. ఎక్కువగా పెళ్ళి కాని అమ్మాయిలు ఇంకా చిన్నపిల్లలే ఇలా తీసుకుపోతారు అమ్మవారి దగ్గరికి. ఇది ప్రసాదం. ఇంటికి ఒక మేకని బలి ఇచ్చిన తర్వాత పీకి బోటి ఇంకా బెల్లన్నం చేసుకొని అమ్మవారికి నైవేద్యం సమర్పిస్తాము.
హాయ్ చెప్పండి అందరూ. హాయ్. ఏం చేయాలి చెప్పు.
పీకి బోటి.
ఆ?
పీకి బోటి.
ఏమైంది? Hi, hi, hello, hello, మాట్లాడు. హాయ్ చెప్పు. నువ్వు హాయ్ చెప్తావా?
క్యూట్ ఉన్నా. హాయ్ చెప్పురా. హాయ్.
హాయ్ చెప్పు. మీ హస్బెండ్తోనే వీడియోస్ చేయండి అని అంటున్నారు అందరూ. Prank video. Hi. ఏం చేస్తున్నావే?
సోళై, సోళై వండుతున్నా. సోళై వండుతున్నా.
బగారా రైస్.
తీసుకొచ్చిన.
రొట్టెలా? నువ్వే చేసినావా?
నేనే చేసిన. మటన్ వండుతున్నా.
మటనా? బాయ్ కాదే, హాయ్. హాయ్, బాయ్ కాదు.
హాయ్.
నేను ఎప్పుడన్నా విలేజ్కి వెళ్తే మా అమ్మమ్మ నా కోసం పక్కా సొలై ప్రిపేర్ చేస్తుంది. ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి సొలై అంటే చాలా ఇష్టం. మాకైతే 2 అయింది ఇంటికి వెళ్ళేసరికి, చాలా టైర్డ్ అయిపోయినాం మేమైతే. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే like, share, subscribe. Bye guys.